M news కి స్వాగతం. అహింసా మార్గంలో దేశానికి స్వాతంత్ర్యం సంపాదించిన మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ అని నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు అన్నారు. నిడదవోలు టీడీపీ కార్యాలయంలో జరిగిన గాంధీ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా గాంధీ చిత్రపటానికి నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ పోరాటం అంటే కత్తులు కర్రలు గుర్తుకొస్తాయని, కానీ ఆయన అహింస మార్గంలో పోరాటం కొనసాగించి విజయం సాధించిన గాంధీ అన్నారు. దేశ స్వతంత్రం కోసం పోరాటాలు సాగించిన వారిలో మహాత్మా గాంధీ ప్రథములుగా నిలుస్తారన్నారు. మహాత్మా గాంధీ చేసిన సేవలను పోరాటాలుగా స్ఫూర్తిగా భవిష్యత్తు తరాలకు అందించడమే నిజమైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
భరత జాతికి ఎనలేనటువంటి సేవలు చేసి తన జీవితాన్ని తృణప్రాయంగా ఈ దేశం కోసం పూర్తిగా అర్పించినటువంటి మహనీయులు ఎందరో ఉంటే అందులో ఒక గొప్ప మహనీయుడు మన పూజ్య బాపూజీ. వారు వారి నమ్మిన సిద్ధాంతం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం ఎనలేనటువంటి పోరాటం చేసి, పోరాటం అంటే రాళ్ళు, కర్రలు, కత్తులు, భరత జాతికి ఎనలేనటువంటి సేవలు చేసి తన జీవితాన్ని తృణప్రాయంగా ఈ దేశం కోసం పూర్తిగా అర్పించినటువంటి మహనీయులు ఎందరో ఉంటే అందులో ఒక గొప్ప మహనీయుడు మన పూజ్య బాపూజీ. వారు వారి నమ్మిన సిద్ధాంతం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం ఎనలేనటువంటి పోరాటం చేసి, పోరాటం అంటే రాళ్ళు, కర్రలు, కత్తులు కనిపిస్తూ ఉంటాయి అందరికీ. అది కాదు, అహింసావాదంతో శాంతియుత మార్గంలో, నిరసన మార్గంలో మనం ఎదుటి వారి మీద మనకి మన నిరసనని వ్యక్తం చేసి సహాయ నిరాక నిరాకరణోద్యమం చేసి మనం ఇది చేసుకోవాలి, స్వతంత్రాన్ని సాధించాలి, స్వేచ్ఛా వాయువులు ఈ దేశ ప్రజానీకానికి అందించాలి అనేది అని ఆయన మరి ఎంతో ముందు చూపుతో, సమయ స్ఫూర్తితో, సంఘటితంగా అందరినీ కూడగట్టి, ఆయన ఒకరు కాదు ఒక శక్తిగా అందరినీ కూడగట్టి మరి ఈ దేశానికి స్వతంత్రం రావడానికి తనదైన శైలిలో కృషి చేసినటువంటి మహనీయుడు. ఈవేళ మనమందరం ఎంతో స్వేచ్ఛగా మన జీవితాలు, అలాగే మనం కావలసినటువంటి విధానంలో విద్యను అభ్యసించిన, నోటి మాట మాట్లాడాలన్నా, ఇది నాది ఇది మీది అని అనుకోవాలన్నా, ఇలాంటి అన్ని స్వేచ్ఛలు కూడా ఆ మహనీయుల యొక్క త్యాగ ఫలం. లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా, వారు కూడా ఈరోజు వారి యొక్క జయంతి. మహనీయుడు, ఆయన కూడా ఒక గొప్ప పోరాట యోధుడు, ఈ దేశ మాజీ ప్రధాని. మరి అట్లాంటి మహనీయులు ఎందరో నడిచినటువంటి ఒక త్యాగ భూమిలో మనం అందరం కూడా ప్రయాణం చేస్తా ఉన్నాం. తప్పకుండా వారు వారి జీవితాలన్నింటినీ కూడా త్యాగం చేసి మన కోసం ఈ స్వేచ్ఛను అందించారు. మనం పెద్ద త్యాగాలైతే చేయక్కర్లేదు, కానీ మనం చేయవలసింది ఏంటంటే భవిష్యత్ తరాలకి ఈ స్వేచ్ఛని, స్వతంత్రాన్ని మనం అందించాలి అని అంటే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.